హాయ్ అండి, నా పేరు బాబ్జీ. మీరు చూస్తున్నారు Babji Telugu info YouTube channel. Friends, ఇవాళ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అయితే బంపర్ ఆఫర్ ఇచ్చిందండి. అదేంటంటే annadata sukhibhava ఆధార్ సీడింగ్ సవరణ ఉచితం. ఈ విషయం ఏంటో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి videos latest information videos late చేయకుండా మీ నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా let's go to topic. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఎంతోమందికి యూజ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా let's go to topic. Annadata Sukhibhava పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం ఆధార్ లింకును తప్పనిసరి చేసింది. అయితే ఈ వెబ్ల్యాండ్ రికార్డులో తలెత్తిన కొన్ని సాంకేతిక లోపాల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మందికి పైగా రైతులకు లబ్ధి నిలిచిపోయింది. దీనికి తలెత్తే ప్రధాన సమస్య ఏంటంటే అవి ఏంటంటే పట్టాదారుల పాస్బుక్లు పొరపాటున ఇతర ఆధార్ నెంబర్ లింక్ అవ్వడం. అంటే మీ యొక్క మీ ఇప్పుడు మీ భూమి ఉంది, మీ భూమి వేరే వాళ్ళ ఆధార్ నెంబర్కు లింక్ అవ్వడం. నెక్స్ట్ ఏంటంటే ఒకే ఆధార్ నెంబర్ ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది పట్టాదారులు మ్యాపింగ్ చేయడం. అంటే మ్యాపింగ్ అనేది గ్రామ సచివాలయం చేస్తారండి. మీ ఆధార్ నెంబరు వేరే వాళ్ళకి మ్యాపింగ్ చేయడం వల్ల చేయడం ద్వారా కూడా ఈ ప్రాబ్లం అనేది తలెత్తవచ్చు. కొందరు ఏంటంటే పట్టాదారుల రికార్డులకు ఆధార్ నెంబరు లింక్ చేయకపోవచ్చు. అంటే మీ యొక్క పాస్బుక్కి ఆధార్ నెంబరు లింక్ చేయకపోవచ్చు. సో ఇలా లింక్ చేయకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు రావచ్చు. ఈ సమస్యల కారణంగా రైతులకు ప్రభుత్వం లబ్ధి అందరికీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రైతులకు ఉపశమనం కల్పించేందుకు ఆంధ్ర ప్రభుత్వం రెవెన్యూ ల్యాండ్ డిపార్ట్మెంట్ ద్వారా జీఓ ఎంఎస్ఎన్ త్రీ నైన్ సిక్స్ను విడుదల చేసింది. ఈ ఉత్తర్వు ప్రకారం పట్టాదారులు ఆధార్ సీడింగ్ సవరణ సాధారణంగా వసూలు చేసే సేవకు యాభై రూపాయల చొప్పున మొత్తం రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల ప్రభుత్వం భరించాల్సి నిర్ణయించింది. అంటే ఏంటంటే ఇంతకుముందు మీ ఆధార్ నెంబరు వెరిఫికేషన్ కానివ్వండి, లేకపోతే సీడింగ్ కానివ్వండి, ఏం చేయాలంటే ప్రభుత్వం అనేది యాభై రూపాయలు ఛార్జ్ చేసేది. ఇప్పుడు ఏంటంటే అది ఛార్జ్ చేయడం మానేసింది. అది పూర్తిగా ఉచితం అన్నమాట. అలా చేయడం వల్ల రెండు పాయింట్ డెబ్బై రెండు కోట్ల ప్రభుత్వం భరించాల్సి నిర్ణయించింది. అంటే యాభై పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులకు వారి ఆధార్ సవరణలు పూర్తిగా ఉచిత సవరణలు అందుబాటులోకి వచ్చాయి. అంటే రైతులు ఆధార్ సవరణ ద్వారా అనేక ఇబ్బందుల ద్వారా బయటపడవచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం రైతులకు ఆర్థిక భారాన్ని తగ్గించి కోల్పోయిన annadata sukhibhava పథకం లబ్ధి తిరిగి అందరికీ మార్గం సుగమం చేస్తుంది. సవరణ ఎక్కడ చేయించుకోవాలి అంటే ఆధార్ సీడింగ్ అనేది ఎక్కడ చేయించుకోవాలంటే ఈ ఉచిత సదుపాయం కేవలం annadata sukhibhava పథకం కింద అర్హత ధృవీకరించిన పట్టాదారులకు మాత్రమే. అంటే ఎవరైతే annadata sukhibhavaకు అర్హులో వారు ఆధార్ సీడింగ్ ప్రాబ్లం వల్ల ఎవరైతే ఈ పథకం పొందలేకపోతున్నారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అర్హులైన రైతులు రైతులు పట్టాదారులు ఆధార్ సీడింగ్ సమస్య పరిష్కరించుకోవడానికి వెంటనే తమ సమీపంలో ఉన్న గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం సంప్రదించాలి. అక్కడ మొబైల్ నెంబర్, పట్టాదారుల ఆధార్ సీడింగ్ సర్వీస్ ద్వారా ఈ ఉచిత సవరణలు చేసుకోవచ్చు. అంటే ఎవరైతే గ్రా రైతు బరు annadata sukhibhavaకి ఎవరు అర్హులు అర్హులైనా సరే, ఎవరైతే ఆధార్ సీడింగ్ ప్రాబ్లం వల్ల ఎవరైతే ఈ పథకం పొందలేకపోతున్నారో వారు మాత్రమే ఈ పథకం అనేది లభిస్తుంది. అది ఎలాగంటే మీ గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం వెళ్ళి వాళ్ళు సంప్రదించి ఇలా విషయం చెప్తే వాళ్ళు సవరణ చేస్తారని. సవరణ పూర్తయిన తర్వాత ప్రభుత్వం నిలిచిపోయిన annadata sukhibhava ఆధార్ సవరణ లబ్ధులు నేరుగా రైతులు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. అంటే ఏంటంటే మీరు ఎప్పటి నుంచి అయితే అన్న annadata sukhibhava ఎప్పటి నుంచి అయితే ఈ పథకం పొందలేకపోతున్నారో, ఈ సీడింగ్ అయిన తర్వాత మీరు ఎప్పటి నుంచి అయితే ఈ పథకం పొందలేదో అప్పటి నుంచి కూడా నేరుగా డబ్బులు అనేవి రైతుల అకౌంట్లోకి జమ చేస్తుంది. ఈ కీలక నిర్ణయం రైతుల సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను మరోసారి స్పష్టం చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Okay friends, thank you thank you for watching. Jai Hind.